Hi, hello, welcome to Triangle Media. నేను మీరాన్. బిగ్ బాస్ సీజన్ 8లో తాజాగా వీకెండ్ ఎలిమినేషన్లో nainika ఎలిమినేట్ అయిన విషయం కూడా మనందరికీ తెలిసింది. అయితే nainika మాత్రం మణికంఠ అపోజిషన్లో ఉన్నాడు కాబట్టి తను సేఫ్ అవుతానని ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే తన ఫేస్లో మనం చూసాం. కానీ లాస్ట్ అండ్ ఫైనల్గా బిగ్ బాస్ ఇచ్చిన పిలుపు ఏంటంటే nainika ఎలిమినేట్ అయిందని. ఒక్కసారిగా అమ్మడు ఈ విషయం విని షాక్ అయింది. మణికంఠ కూడా ఓ పరంగా చెప్పాలంటే షాక్ అయ్యాడు. ఎందుకంటే హౌస్ మేట్స్ అందరూ తనను టార్గెట్ చేశారు కాబట్టి తను ఎలాగో ఎలిమినేట్ అయిపోతాను అనే డైలమాలో ఉన్న మణికంఠకి ఇదొక కొంత ఊరట లభించిందనే చెప్పాలి. అయితే హౌస్ మేట్స్ కూడా మళ్ళీ గుసగుసలు ప్రారంభించేశారు. ఇదేంట్రా మణికంఠ ఎలా సేవ్ అవుతున్నాడు అనే విషయం మీద కూడా కాస్త కార్నర్ చేసినట్లుగా కూడా అనిపిస్తుంది. అయితే nainika బయటకు వచ్చిన తర్వాత కూడా మణికంఠని మ్యానిపులేటర్గా ఒక ట్యాగ్ లైన్ అయితే ఇచ్చేసింది. బిగ్ బాస్ బజ్లో కూడా ఇచ్చిన ఇంటర్వ్యూలో మణికంఠ మీద ఉన్న విషయాన్ని అయితే బయట పెట్టేసింది nainika. ఇలా హౌస్ మేట్స్ అందరూ కూడా మణికంఠని ఏదో విధంగా బయటకు పంపేయాలనే ఆలోచనలు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే nainika తనను ఎలిమినేట్ చేస్తారు అని ఊహించలేదనే విషయం కూడా బయటపెట్టింది. అయితే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8లో ఎప్పుడూ లేని విధంగా పాత కంటెస్టెంట్స్ని కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్గా తీసుకొచ్చారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్గా ఎవరెవరు వస్తారు అనేది ప్రేక్షకులు అందరూ ఎంతో ఉత్కంఠగా వేచి చూశారు. కానీ ప్రేక్షకులు ఎంతైతే యాంగ్జైటీతో వెయిట్ చేశారో దాన్ని మొత్తం తుస్సుమనిపించాడు బిగ్ బాస్. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ 8లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎవరు వస్తారు అనే దానిపై ఎంతో ఉత్కంఠ ఉన్నప్పటికీ ఆ కంటెస్టెంట్స్ని చూసి ఒక్కసారిగా అందరూ డీలా పడిపోయారు. అందులో రోహిణి, టేస్టీ తేజ, అవినాష్ తప్ప మిగతా ఐదుగురు కూడా అంతగా మెప్పించే క్యాండిడేట్స్ కాదు అని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.